Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీల్లో పనిచేయడానికి సంబంధించి 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా అఫీషియల్గా మనకి చాలా మంచి రిక్రూట్మెంట్ రిలీజ్ కావడం జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇస్తారు. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారి వారి కార్యాలయం నుండి ఐసిడిఎస్ ప్రాజెక్టులో పనిచేయడానికి సంబంధించి టోటల్ 26 వేకెన్సీస్తో అంగన్వాడీ కార్యకర్త, అంగన్వాడీ సహాయకురాలకి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి ఆ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక స్థిర నివాసం కలిగినటువంటి వివాహిత స్త్రీ అభ్యర్థి ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాలి. 10వ తరగతి పాస్ అయ్యి 21 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్లో 21 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వారు అవైలబుల్లో లేకపోతే 18 నుంచి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళా అభ్యర్థుల్ని ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ని తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. 15th March నుంచి 23rd March మధ్యన మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఈ పోస్టులకి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా ఈ విధంగా సెలక్షన్ అయితే చేస్తారు. 10వ తరగతి ఉత్తీర్ణత ఉన్నందుకు మీకు 50 మార్కులు కేటాయిస్తారు. ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ పొందినందుకు గాను 5 మార్కులు కేటాయిస్తారు. వితంతులైనట్లయితే 5 మార్కులు, మైనర్ పిల్లలు కలిగినటువంటి వితంతువులకైతే 5 మార్కులు కేటాయిస్తారు. పూర్తి అనాథ లేదా కృషి మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించి మంచి నడవడిక మరియు సత్ప్రవర్తన సర్టిఫికేట్ కలిగినటువంటి వారికి 10 మార్కులు కేటాయిస్తారు. అర్హత కలిగినటువంటి వికలాంగులైనట్లయితే 5 మార్కులు కేటాయిస్తారు. మీకు ఒక చిన్న మౌఖిక interview, face to face interview అయితే కండక్ట్ చేస్తారు. సో దానికి 20 మార్కులు కేటాయించడం జరుగుతుంది. టోటల్గా 100 మార్క్స్కి సంబంధించి ఈ విధంగా ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా సెలక్షన్ చేసి మీకు జాబ్ అయితే ఇస్తారు. సో ఈ అంగన్వాడీ జాబ్స్ మీకు ఒకసారి వచ్చాయి అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. సో 15,000 రూపాయల వరకు మీకు శాలరీస్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఈ పోస్టులకి మీకు 10th class pass అయ్యి ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. ఇక్కడ మనకి హెల్పర్ పోస్టులకి 7,000 రూపాయలు, కార్యకర్త పోస్టులకు వచ్చేసి 11,500 రూపాయల వరకు శాలరీస్ అయితే ఉంటాయని మెన్షన్ చేశారు. 23 మార్చ్ రిక్రూట్మెంట్కి మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. ఇక్కడ మనకి విశాఖపట్నంలో ఆ పర్టికులర్ ఐసిడిఎస్ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే ఉన్నాయో, ఏ విలేజ్లో ఏ కేటగిరీ వారికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అంగన్వాడీ కార్యకర్త లేదా మినీ అంగన్వాడీ కార్యకర్త లేదా సహాయకురాలు పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అనుకుంటే ఇక్కడ మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి అప్లికేషన్ అయితే ఈ మంత్ 23 లోపు సబ్మిట్ చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టుల్లో మీరు ఈ అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి తెలుగులోనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ నోటిఫికేషన్ ఒక 5 to 10 minutes మీరు చదివితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై అవుతాయి. సో నేను మీకు క్లియర్గానే చెప్పాను అన్ని విషయాలు. సో డిస్క్రిప్షన్లో నేను మీకు నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేశాను. సో ఆ లింక్పై క్లిక్ చేసి మీరు అప్లికేషన్ అండ్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని విశాఖపట్నం జిల్లా వారు ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much, guys.